హాయ్ అండి, welcome back to Peaceful Moon. Please subscribe and like my channel. ఇవాల్టి స్పెషల్ పుల్ల పుల్లగా కారం కారంగా తినే కొద్దీ తినాలనిపించే గోంగూర పన్నీర్ రెసిపీ. ఇది చపాతీ, పూరి, రైస్లోకి చాలా బాగుంటుంది. ముందుగా 3 కట్టల గోంగూరను వాటర్లో వేసుకొని ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత మిక్సీలో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. 200 గ్రాముల పన్నీర్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత 4-5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. 2 పెద్ద ఉల్లిపాయల సన్నని తరుగు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా వేగితేనే కర్రీకి టేస్ట్ వస్తుంది. తర్వాత 2 రెబ్బల కరివేపాకుని, 2 పెద్ద టమాటాల పేస్ట్ని వేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఉడకపెట్టిన గోంగూర పేస్ట్ని వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం, 2 పచ్చిమిర్చి, 1 టేబుల్ స్పూన్ ధనియా, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా. ఈ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకొని అన్నీ కలిసేలాగా బాగా తిప్పుకొని లో ఫ్లేమ్లో ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాలకు ఒకసారి తిప్పుకుంటూ ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని నెమ్మదిగా అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలి. 1 కప్ వాటర్ని యాడ్ చేసుకొని అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఈ టైంలోనే ఒకసారి కర్రీని టేస్ట్ చేయాలి. టేస్ట్ చేసిన తర్వాత మనకి ఏమైనా స్పైసెస్ తగ్గితే ఇప్పుడే యాడ్ చేసుకోవచ్చు. నేను 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేశాను. అంతా ఒకసారి కలుపుకొని లో ఫ్లేమ్లో ఈ కర్రీని కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా 7 to 8 minutes పడుతుంది కుక్ అవ్వడానికి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ అవ్వకపోతే నీళ్ళ నీళ్ళగా ఉంటుంది.
లాస్ట్లో కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఇదేనండి పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే గోంగూర పన్నీర్ రెసిపీ. చాలా బాగుంటుంది. నేను ఈ రెసిపీతో పాటు చిట్టి ముత్యాల రైస్ని పెరుగు చట్నీ, ఆనియన్, లెమన్తో ఈ రెసిపీ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.